TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని చాలా ఎక్కువగా ఉంది. అయితే ఆఖరి దశ కాబట్టి మిమ్మల్ని ఒక ఊపు ఊపుతుంది. ప్రేమ వ్యవహారాల్లో మీరు ముందుకెళ్ళిపోతారు. రహస్య ప్రేమలు మీరు చేయడం జరుగుతుంది ఇతరులకు చెప్పకుండా. ఆ ప్రేమలన్నీ కూడా సఫలం అవడానికి అవకాశాలు ఉన్నాయి. పని కోసం డ్యూటీలు చేస్తూ ఉంటారు డబ్బుల కోసం. అయితే అవన్నీ కూడా సకాలంలో జీతాలు ఇవ్వలేదు అనేటటువంటి కారణంతో పనులు మానేసి వేరే సంస్థలకు వెళ్ళిపోవడానికి మీరు ఉద్యుక్తులు అవుతూ ఉంటారు, రెడీ అవుతూ ఉంటారు. కానీ చాలా తప్పు. ఒకే చోట ఉండి మీరు సాధించాలి అనేటటువంటి నిర్ణయాన్ని నేర్చుకోవాలి. అదేవిధంగా జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు ఎవరిని నమ్మకుండా ఉండడము, ఒక ఏకాగ్రత లేకుండా కన్ఫ్యూజన్లో బ్రతకడము, ఒక భ్రమలు ఏవో సౌండ్లు వినబడుతున్నాయి నాకు, వాళ్ళు కనబడుతున్నారు అనే హాలుసినేషను, ఇన్ఫాక్చుయేషను, ఇతరులను చూసి ఆకర్షితులైపోతారు. ఆ తర్వాత ధనస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన డబ్బులు బాగా సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇనుప వ్యాపారాలు, ఆయిల్ బిజినెస్లు బ్రహ్మాండంగా సాధిస్తారు. మొత్తం మీద ఏమైతేనేమి కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనేటటువంటి ఆలోచనలు మీకు వస్తాయి.
అలాగే కెమెరామెన్లు, షూటింగ్స్లో ఉన్నటువంటి ప్రొడక్షన్ వింగు, ఆల్ టెక్నీషియన్స్ వీళ్ళంతా కూడా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి వేరేది ఏం చేసినా సరే లాభం లేదు. శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క ఆరాధన కోసం చక్కగా మీరంతా కూడా చేసుకోవాలి. మహాకాళి మంత్ర అనుష్ఠానం చేసుకోండి, ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం నేర్చుకోండి, హోమాలను ఇళ్లలో చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.